ఉన్నారు. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమ ప్రాప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థిత విద్యా వస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ మామక మనోదుర్గే నివాసం కురు అని మనస్సులో స్థిరంగా నివాసం ఉండటానికి నేను కారణాలను ప్రదర్శిస్తున్నాను అని ఆచార్యుల వారు ఈ సందర్భంగా మనకు చూపిస్తున్నారు. మనకి చూపించడం మాత్రమే కాకుండా మనం ఎలా ప్రార్థించుకోవాలి, పరమేశ్వరుణ్ణి ఎలా అభ్యర్థించుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా ఆచార్యుల వారు ఈ సందర్భంగా మనకు వివరిస్తున్నారు. ఈ శ్లోకం చక్కగానే ఉంది. ఈ శ్లోకంలో భావం కూడా బాగానే ఉంది, ఉపదేశం చాలా చక్కగా ఉంది. కానీ ఎప్పుడు కుదురుతుంది అంటే మనసులో పరమేశ్వరుడు స్థిరంగా నివాసం ఉంచుకున్న తరువాత. పరమేశ్వరుడు పాదం మోపినందువలన సద్గుణాలన్నీ మొలకల్లాగా ఉన్నాయే తప్ప దుర్గుణాలు ఇంకా కూడా ఉన్నాయి. వాటిని పోగొట్టేటువంటి పని ఈ పరమేశ్వరుడిదే. వాటిని పోగొట్టి పరమేశ్వరుడే ఈ మనసులో స్థిరంగా నివాసం ఉంచుకోవాలి, తనను తాను ఈ హృదయంలో ఉంచేసుకోవాలి అనేటువంటి భావన సాధకుల మనసులో మెలగాలి అని జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యులు వారు భావిస్తున్నారు.